ఇంజెక్షన్ వికటించి నాలుగేళ్ల బాలుడు మృతి. వైద్యం వికటించి నాలుగేళ్ల బాలుడు మృతి చెందిన ఘటన చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని విష్ణు పారమిత హాస్పిటల్లో జరిగింది. పూర్తి వివరాలకు వెళ్తే నల్గొండ జిల్లాకు చెందిన రాజు, సిఫోరా దంపతుల కుమారుడు జాన్సన్ నాలుగు సంవత్సరాలు తమ ముగ్గురు పిల్లలతో కలిసి రామచంద్రపురంలో ఉంటూ కంప్రెషర్ పనులు చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. అయితే చిన్నారి జాన్సన్ కు వాంతులు కావడంతో ఆదివారం సాయంత్రం ఆరు గంటల సమయంలో చందానగర్లోని విష్ణు పారమిత ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తీసుకురాగా బాలుడిని పరిశీలించి మందులు రాసిచ్చి డ్యూటీ డాక్టర్ మందులు తెచ్చేందుకు బయటకు వెళ్లిన బాలుడి తండ్రి రాజు ఆలోపే డ్యూటీలో ఉన్న నర్సు మరో ఇంజెక్షన్ చేసిన కొద్ది సమయంలోనే ఇంజెక్షన్ వికటించి బాలుడు మృతి చెందాడని బంధువులు ఆరోపిస్తున్నారు. అయితే వైద్యుల నిర్లక్ష్యం వల్ల బాలుడు చనిపోవడంతో బాలుడి కుటుంబ సభ్యులు హైదరాబాద్, ముంబై నేషనల్ హైవే ఆందోళన చేపట్టగా చందానగర్ సీఐ పాలవెల్లి, ఎస్ఐ ఆంజనేయులు, పోలీసు సిబ్బంది బాలుడి కుటుంబ సభ్యులకు నచ్చజెప్పి ధర్నాను విరమింపజేశారు. చందానగర్ పోలీసులు ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని అన్నారు.
చేసి చేతులు మొత్తం బిగపరిచిండు. లోపలికి పోయేసరికి ఆక్సిజన్ పెట్టి అది పెట్టి ఇది పెట్టి ఫిట్స్ వచ్చింది, మీ కొడుకు చనిపోయిండు అది ఇది అని ఫోన్ చేసి ఆ సూది వేయడంతో ఎమ్మనే ఐదు నిమిషాలు పది నిమిషాలలోనే అతను చనిపోయిండు అని చెప్పేసి.
ఆ ఇంజక్షన్ నీ దగ్గర ఉంది వేరే
ఆ ఇంజక్షన్ నా ఇంజక్షన్ నేను తీసుకుపోయి ఇయ్యక ముందే వాళ్ళే ఇంజక్షన్ వేసిరు. ఆ సిస్టర్స్ మాయమైపోయారు. డాక్టర్ ఆడ ఉండుగానే ఆయన ఏం చెప్తలేడు. ఇంతకుముందు ఫిట్స్ ఉందంటే అది ఏమి లేదు, ఆయన మంచిగా ఉన్న బాబుని చూస్తున్నా చేసి ఏమో చేసి పొద్దున్న.
అదే ఇక్కడ హైదరాబాద్ లో ఓ డబ్బున్న కుటుంబంలో ఎవరైనా ప్రాణం పోతే మరి హైదరాబాద్ ఈరోజు ప్రశాంతంగా ఉండా, మరి ఓ కార్మికుల కుటుంబాలకే ఇలా ఎందుకు అన్యాయం జరుగుతుంది? మరి పోలీసులు గిట్ల మరి కార్మికుల పక్కన ఉండకుండా కంప్లైంట్ చేయమని అడుగుడైంది. మరి ఏం అర్థం కాలేదు. మరి హాస్పిటల్ యాజమాన్యం ఓనర్ని ఇక్కడ ఇక్కడ ఉన్న సిఎస్ఆర్ ఎస్ఎస్ఆర్ పిలిపించవలసిందిగా కోరుతున్నాము. మరి.
తల్లి సోయి లేకుండా పోతే అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇంకా పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి కూడా ఎట్లుందో ఏమో, అది అర్థం కావట్లే.
మనం తప్పులో పడతాం అంతే.
రేపు పొద్దున తెచ్చి కన్ఫర్మ్ చేసి అలానే చేసి చేద్దాం.
సార్ హాస్పిటల్ ఓనర్ రమ్మనండి సార్, మేము మాట్లాడతాం. కంప్లైంట్ వాళ్ళు ఏమన్నా సార్, ఇటు వచ్చి ధర్నా చేస్తారు, మేమెందుకు ఇస్తాం సార్? అంటే మేము కంప్లైంట్ ఇస్తే ఎట్లా? కంప్లైంట్ ఇచ్చాను బాగాలేదు సార్, మాకెందుకు సార్ అవసరం లేదు. జై వడ్డెర! జై వడ్డెర! జై వడ్డెర! జై వడ్డెర! అప్డేట్ అప్డేట్ ఇంకో టేక్ గ్రూప్ లేదా అందరం రమ్మని స్టార్ట్.
పిలిపి మన మందిని అందరు రావాలి, మన మంది జనాలు అందరు రావాలి.
అన్న, ఈరోజు చేర్లింగంపల్లిలో చనిపోయిన మన కులస్తుని బాబుకి న్యాయం చేయమని ఇక్కడ ఉన్న కుల బంధువులు అందరూ వచ్చి పోరాడుతుంటే చనిపోయిన ప్రాణానికి మూడు లక్షల రూపాయలు విలువ కట్టించి మీరు ఏం చేసుకుంటారో చేసుకొని ఇక్కడ నడి రోడ్డు మీద మన కుల బంధువులు అందరినీ కుసబెట్టడం జరిగిందన్న. హైదరాబాద్ ఉన్న మన కుల బంధువులు అందరూ మీ యొక్క కంప్రెసర్ బండ్లు పార గడపార తట్ట అందరు తీసుకొని ఆర్చిపురం బీరాలగూడ అందరూ వచ్చి ఇక్కడ ధర్నాలో పాల్గొని ఈ కుటుంబానికి అన్యాయం అన్యాయం జరిగిన కుటుంబానికి న్యాయం చేయాలన్నా. ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబంలో ఇది అన్యాయం జరుగుతుంది.
డాక్టర్ పేరు తెలియదండి, లోపల ఉన్నాడు డాక్టర్, ఉన్నాడు లోపల.
డాక్టర్ కూడా పేరు మాకు తెలియదండి. ఆ, విష్ణువర్ధన్ హాస్పిటల్.
సూది వేసింది వేరే డాక్టర్.
ఇంజక్షన్ మాత్రం నర్సు చేశారట. మేము రా వచ్చిన ఆ నర్సు వెళ్ళిపోయారు, పంపించేశారు. విష్ణువర్ధన్ గారేనో మరి ఎవరు మాకు కూడా తెలియదు. మరి మరి ఇంతవరకు కూడా మాకు పోలీసులు వచ్చారు. పోలీసులతో కూడా మేము మాట్లాడడం జరిగింది. మేము యజమాని పిలిపిస్తాం పిలిపిస్తాం అని ఐదు గంటల నుంచి మొదలుకుంటే ఇప్పుడు టైం తొమ్మిది అవుతుందా పది అవుతుంది, తొమ్మిదిన్నర అవుతుంది.
పట్టించుకుంటలేరు, పోలీసు వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు. ఈ టైం దాకా కూడా ఎవరు పట్టించుకోలేదు.
ఇంతవరకు పోలీసులు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు.
ఏ పోలీసు పోలీసు వాళ్ళు వస్తారు కానీ జరుగురి జరుగురు అని మమ్మల్ని మాట్లాడనిస్తలేరు.
జరుగురి ఈ విధంగా మమ్మల్ని మరి ఆ పిల్లగాడు అట్లా జరగడం జరిగింది.
బాబుని చూడడానికి కూడా పంపిస్తలేరు.
అందుకే మేము ఇట్లా ఈ రోడ్డు మీద ధర్నా చేయడం జరుగుతుంది.
పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా ఎట్లుంటే హాస్పిటల్ యాజమాన్యానికి సహకరిస్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు
అంటే విష్ణువర్ధన్ అంటే మరి మనకు తెలియదు కానీ ఒక పెద్ద మనిషి లాగా ఉన్నాడు, లోపల
పోలీసు వాళ్ళు కూడా హాస్పిటల్ యాజమాన్యానికి సహకరిస్తారు కానీ ఒక చనిపోయిన బాబుని పట్టించుకుంటలేరు. చనిపోయిన బాబుకు న్యాయం చేయాలి అనేసి పోలీసు వాళ్ళు కూడా ఏ ఒక్కరిని కూడా పిలిపిస్తలేరు. పిలిపి అసలు పిలిపిస్తలేరు. మేము పోయి ధర్నా చేసిన బాబుని చూడడానికి లోపలికి పోయినా పోనిస్తలేరు, మాట్లాడనిస్తలేరు, ఏది కూడా మమ్మల్ని అసలు కలవనిస్తలేరు. డాక్టర్లను పిలిపియమంటే డాక్టర్లను కూడా పిలిపిస్తలేరు, ఫోటో కూడా తీయనిస్తలేరు. ఆ డాక్టర్ది మాస్క్ తీసి ఫోటో తీయడానికి వెళ్తే కూడా మా మా పిల్లల్ని కొడుతురు పోలీసు వాళ్ళు. పిల్లల్ని కొడుతురు, మొగల మీద సీరియస్ అవుతురు, ఆగమాగం చేస్తురు. అసలు మేము ఏ మాత్రం కూడా మాకు రెస్పాండ్ అవుతలేరు, ఏ మాత్రం కూడా విడిపిస్తలేరు. పోయి ఆడాలి గుద్దినా కానీ చేతులు బట్టి లేపి గుంజుకొస్తారు కానీ ఒక మనిషి ప్రాణం పోయింది.
ఇప్పుడు ఆడ సెల్లులు పోయినాయి, రెండు సెల్లులు పోయినాయి, ఎవరు తెచ్చిస్తారు సెల్లులు పోయినాయి, సొమ్ములు పోతున్నాయి, గుంజుకోతే అడ్డ కొడితే.
హాస్పిటల్ యాజమాన్యాన్ని హాస్పిటల్ హాస్పిటల్ యాజమాన్యం హాస్పిటల్ యాజమాన్యాన్ని కూడా పిలిపించాలని కూడా అడిగితే కూడా పిలిపిస్తలేరు. ఎవరో ఇద్దరు మనుషులు వచ్చారు లోపలికి, వాళ్ళు కూడా ఏమంటారు అంటే మీరు పోయి కేసు పెట్టుకుంటారా ఏం పెట్టుకుంటారో పెట్టుకోరి, మేమైతే ఏం చేయలేము అన్నట్టుగా చేతులు ఎత్తేసినట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళు కూడా. అసలు ఏ ఒక్కరు కూడా మాకు రెస్పాండ్ అయితలేరు. అన్యాయంగా ఒక పసి బాబుని, ఐదు సంవత్సరాల బాబు, నాలుగు సంవత్సరాలు వెళ్ళి ఐదో సంవత్సరాలు నవ్వుకుంటూ బైక్ మీద నవ్వుకుంటూ తీసుకొచ్చారు. కేవలం ఒక వాంతులు అయితున్నాయని మేము హాస్పిటల్ తీసుకొని వచ్చినాం. కానీ అన్యాయంగా ఒక ప్రాణాన్ని, నిండు ప్రాణాన్ని బలి తీసుకురు ఈ పారమిత హాస్పిటల్ ఇంజెక్షన్ తెచ్చినాక కూడా ఆగకుండా వాళ్ళ చేతిలో ఏ ఇంజెక్షన్ ఉందో ఏది ఉందో కనీసం మాకు చూపించకుండా వేసారు. ఆ ఇంజెక్షన్ వేసిన బుడ్డిని కూడా మేము బాబు చనిపోయిండని అటు ఇటు చూసేసరికి ఆ బుడ్డిని కూడా తీసి దాచేసారు. ఏమన్నంటే అందరికి వేసే ఇంజక్షన్ మేము వేసినాం అంటారు. అందరికి వేసిన ఇంజక్షన్ వేస్తే బాబు ఎందుకు చనిపోతాడు? అందరు చనిపోయింది ఈ బాబు ఎందుకు చనిపోతాడు? హాస్పిటల్కి వచ్చినప్పుడు జ్వరం ఎంత ఉంది, బాబు ఏ స్థితిలో ఉండి ఏ కండిషన్ లో ఉండాలి ఫస్ట్ డాక్టర్ చెక్ చేయాలి. కానీ ఏ డాక్టర్ కూడా చెక్ చేయకుండా ఈయన మాత్రం డాక్టర్ చెక్ చేయకుండానే ఇంజక్షన్ ఇచ్చి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకునే యాజమాన్యాన్ని మీడియా తరఫున మేము ఒక మనం అడుగుతున్నాం, ఈ హాస్పిటల్ కూడా సీల్ చేయాలి, విష్ణువర్ధన్ హాస్పిటల్ సీల్ చేయాలి. ఈ హాస్పిటల్ గురించి కూడా ఒక ఏ విధంగా అంటే అసలు ఏ ఒక్కరు కూడా ఈ హాస్పిటల్ రాకుండా అందరికీ న్యాయం జరుగు విధంగా మాకు న్యాయం చేయమని మీ మీడియా తరఫున కూడా మేము వేడుకుంటున్నాం. ఆరు గంటల ఐదున్నరకు వచ్చిండు బాబు. బాబు చని అది ట్రీట్మెంట్ అది అన్ని చేసేసరికి ఆరైంది, పావు ఆరు అట్లా.